congress సర్కారుపై నిరుద్యోగుల కన్నెర. జాబ్ క్యాలెండర్ 2 లక్షల ఉద్యోగాలపై ఆశ. నిరుద్యోగులను ఆకట్టుకున్న congress హామీలు, నియామకాల్లో గత సర్కారు అలసత్వం, అందుకే బీఆర్ఎస్ ఓటమికి నిరుద్యోగుల కృషి. సాంకేతిక కారణాలతో గ్రూప్ 2, 3 పోస్టులు పెంచని ప్రభుత్వం. గ్రూప్ 1 మెయిన్స్లో 1:100కు నిరాకరణ. ముందు ఈ విషయంలో అవగాహన లేదా? ఇది ఎన్నికల జుమ్లీగానే అనుకోవాలా? 7 నెలల్లోనే నిరుద్యోగులు సర్కారుపై ఆగ్రహము. congress సర్కారు వచ్చిందంటే నిరుద్యోగులకు సంబంధించినటువంటి అంశమే. నిరుద్యోగులు congress పార్టీకి వెన్నుదన్నుగా ఉన్నారు. గత ప్రభుత్వం నిర్లక్ష్యంగా వహించడంతో వారంతా కూడా గత బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఓడించడానికి వీరంతా నిరుద్యోగులంతా కంకణబద్దులై గ్రామాలకు తరలి వెళ్ళి బీఆర్ఎస్ను ఓడించడంలో కీలక పాత్ర వహించారు. అందుకు కారణం నిరుద్యోగుల యొక్క సమస్యలను పరిష్కరిస్తారని, నిరుద్యోగులకు అండదండగా ఈ ప్రభుత్వం ఉంటుందని భావించారు. కానీ అటువంటి పరిస్థితి లేదు. 7 నెలల్లోనే వారికి వ్యతిరేకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటుంది. వారికి అనుకూలమైనటువంటి నిర్ణయాలు, జాబ్ క్యాలెండర్ లేదు. వారు ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి హామీలు ఒక్కటి కూడా నెరవేర్చడం లేదని కన్నెర్ర చేస్తా ఉన్నారు. అనేకమైనటువంటి ప్రభుత్వంపై ఆశలు పెట్టుకున్నటువంటి నిరుద్యోగులకు congress ప్రభుత్వము తీవ్రమైనటువంటి మనోగతాన్ని మిగిలించిందని చెప్పొచ్చు. కొన్నింటిలోనైనా సానుకూలంగా స్పందించకుంటే భవిష్యత్తులో భారీ మూల్యం చెల్లించక తప్పదనే విశ్లేషణ కూడా జరుగుతుంది. తెలంగాణ ఉద్యమ ట్యాగ్ లైన్ నీళ్లు, నిధులు, నియామకాలు. నీళ్లు, నిధులు విషయంలో గత బీఆర్ఎస్ ప్రభుత్వం కొంత పురోగతి సాధించినా నియామకాల విషయంలో పూర్తిగా అలసత్వం వహించిందనే అభిప్రాయాలు ఉన్నాయి. అందుకే ఈసారి ఎన్నికల్లో నిరుద్యోగులు పార్టీని ఓడించాలని గ్రామ గ్రామాన తిరిగి మరీ ప్రచారం చేశారు. దీనికి కారణం congress పార్టీ నిరుద్యోగులను ఇచ్చినటువంటి హామీలు, ఏడాదిలో 2 లక్షల ఉద్యోగాల భర్తీకి జాబ్ క్యాలెండర్ వంటివి నిరుద్యోగులను congress పార్టీ వైపు మళ్లేలా చేశాయి. కానీ 7 నెలల congress పాలనలో నియామకాల విషయంలో గత ప్రభుత్వం కంటే తక్కువ కాలంలోనే నిరుద్యోగులు ఆగ్రహం చవిచూస్తున్నటువంటి పరిస్థితి ఉంది. నిరుద్యోగుల విజ్ఞప్తులను పరిగణనలోకి తీసుకోకుండా నిర్బంధకాండను ప్రయోగిస్తే రానున్న రోజుల్లో congress ప్రభుత్వం కోరి మరీ ఇబ్బందులు తెచ్చుకునే పరిస్థితి కనిపిస్తున్నాయని రాజకీయ పరిశీలకులు కూడా అంటున్నారట. గ్రూప్స్కు నోటిఫికేషన్లు పరీక్ష తేదీల్లో సహా ఆ పార్టీ వెల్లడించింది. మొదటి క్యాబినెట్లోనే మెగా డిఎస్సి అన్నది ఇది 7 నెలల కాలంలోనే అమల్లోకి రాలేదు. గ్రూప్ 2, 3 పోస్టులకు సంబంధించినటువంటి అంశాన్ని కూడా ఇంతవరకు వారు మేనిఫెస్టోలో ఇచ్చింది. కానీ congress ప్రభుత్వము గతంలో పార్టీ ఇచ్చినటువంటి హామీలు కానీ నిరుద్యోగుల పట్ల కనీసం అంటే కనీసం కూడా మెతక వైఖరి కానీ వారికి సానుకూలమైనటువంటి నిర్ణయాలు ఈ 7 నెలల్లో తీసుకోకపోవడంతో ఈ 7 నెలల్లోనే congress ప్రభుత్వంపై నిరుద్యోగుల్లో తీవ్రమైనటువంటి అసంతృప్తి వ్యక్తమవుతుంది. సాంకేతిక కారణాలు చూపెట్టింది. అలాంటప్పుడు ఏమాత్రం అవగాహన లేకుండా తేదీలతో సహా ఎందుకు ప్రకటించారు? ఇది ఎన్నికల జూమ్లీగానే అనుకోవాలా అనే ప్రశ్నలు తలెత్తున్నాయి. అలాగే మొన్నటి వరకు ఇదే అంశంపై కేసీఆర్ ప్రభుత్వాన్ని విమర్శించిన వారిని నిరుద్యోగులు ప్రశ్నిస్తున్నారు. నిరుద్యోగుల పట్ల రేవంత్ సర్కార్ వ్యవహరిస్తున్న తీరును ప్రశ్నించడం లేదని నిలదీస్తున్నారు. ముఖ్యంగా గ్రూప్లో పోస్టుల పెంపు వంటివి సాంకేతిక న్యాయమైనటువంటి అంశాలు ముడిపడి ఉన్నాయి అనుకుందాం. మరి పరీక్షకు మధ్య 2 నెలల వ్యవధి అన్నది ప్రభుత్వం పరిధిలో ఉంటుంది. విధి విధానమైన పరమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడానికి కూడా ప్రభుత్వం నిరాకరిస్తున్నట్లు కనిపిస్తున్నది. అందుకే డిఎస్సి అభ్యర్థులు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నా పట్టించుకోవడం లేదు రాష్ట్ర ప్రభుత్వం. ఆర్టీసీ క్రాస్ రోడ్ కోచింగ్ సెంటర్ల హస్తం. ప్రభుత్వం దీనిపై ఒక నిర్ణయం తీసుకోవడానికి ఆర్టీసీ క్రాస్ రోడ్ కోచింగ్ సెంటర్లు నిర్వహిస్తున్న కొంతమంది దీని వెనక ఉన్నారనే ఆరోపణలు కూడా విశ్వసిస్తున్నారట. సదరు వ్యక్తులు ప్రభుత్వంలో భాగస్వామిగా ఉండడం ఆ ఆరోపణలకు మరింత బలం చేకూరుతున్నది. ఎందుకంటే మన నిరుద్యోగుల ఆందోళన నేపథ్యంలో సీఎం, సిఎస్, టీజీపీఎస్సీ ఉన్నతాధికారులు భేటీ అయ్యారు. నిరుద్యోగుల డిమాండ్లపై సాధ్యాసాధ్యాలను చర్చించారు. అధికారులు చెప్పినటువంటి సాంకేతిక కారణాలనే పరిగణనలోకి తీసుకొని గ్రూప్స్లో పోస్టులు పెంపు, గ్రూప్ 1 నిష్పత్తి సాధ్యం కాదని తేల్చారు. ఈ సమావేశానికి ముందే సీఎం ఢిల్లీలోని దీనిపై ఒక ప్రకటన చేశారు. అంటే ముందే సీఎం డిసైడ్ అయి ఆ తర్వాత తూతూ మంత్రంగా భేటీ ఏర్పాటు చేయడం వెనుక అంతరమేమిటి అని నిరుద్యోగులు ప్రశ్నిస్తున్నారు. అలాగే కొంతమంది విద్యార్థి నేతలు డాక్టర్ రియాజ్ ఆ సమావేశంలో పాల్గొన్నట్లు సీఎంఓ విడుదల చేసినటువంటి ప్రెస్ నోట్లో పేర్కొన్నది. దీనికి సంబంధించినటువంటి ఒక్క ఫోటో కూడా బయటికి రాలేదు. దీంతో అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఈ సందర్భంగానే డిఎస్సి గ్రూప్ 2 పరీక్షల వాయిదా వేయాలని నిరుద్యోగులు విజ్ఞప్తి చేస్తున్న సంబంధిత శాఖ అధికారులు మాట్లాడి నిర్ణయం తీసుకుంటామని చెప్పి ఈలోగే విద్యాశాఖ డిఎస్సి షెడ్యూల్ను విడుదల చేసినటువంటి పరిస్థితి. అంటే కొన్ని రోజులుగా ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలను బట్టి నిరుద్యోగ వ్యతిరేక విధానాలను తీసుకొస్తుంది అనేది వారి కనీసం సానుకూలమైనటువంటి అంశాలు ఒక్కటి కూడా తీసుకోవడం లేదు ఈ 7 నెలల కాలంలో అనేది మనకు స్పష్టంగా అర్థమవుతుందనే విశ్లేషణ కూడా జరుగుతూ ఉంది. రాష్ట్రంలో ప్రస్తుతం నిరుద్యోగుల ఆందోళన దృష్ట్యా ప్రభుత్వం ఏకపక్షంగా కాకుండా అన్ని అంశాలను పరిగణనలోకి తీసుకొని అన్నింటిపైన సానుకూల నిర్ణయాలు తీసుకోకపోతే భవిష్యత్తులో భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని పరిశీలకులు చెప్తున్నారు. ఎందుకంటే రుణమాఫీ, రైతు భరోసా వంటి విషయాలపై ఇప్పటికే విపక్ష బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నది. ఇప్పుడు నిరుద్యోగుల అంశం కూడా ఆ పార్టీకి ఆయుధంలా చేతికి వచ్చింది. వీటికి తోడు ఫిరాయింపులపై గత ప్రభుత్వం చేసినటువంటి తప్పిదాలను congress పార్టీ ప్రజల్లో ఎండగట్టింది. దానికి ప్రజామోదం కూడా లభించింది. ఇప్పుడు ఆ పార్టీ ఫిరాయింపుల రాజకీయాలు చేస్తుండటం వల్ల అది బీజేపీకి సానుకూలంగా మారే అవకాశాలు ఉన్నాయనే రాజకీయ చర్చ కూడా జరుగుతుంది. ఇటు నిరుద్యోగులు, రైతు భరోసాకు సంబంధించినటువంటి అంశము, రైతు రుణమాఫీ కూడా చేయలేక ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి. అది బీఆర్ఎస్ దాన్ని క్యాచ్ చేసుకునే పనిలో ఉంది. ఇప్పుడు నిరుద్యోగులకు సంబంధించినటువంటి అంశం కూడా సున్నితమైనటువంటి కీలకమైనటువంటి అంశం. బీఆర్ఎస్ పార్టీ ఓడిపోవడానికి ప్రధాన కారణం నిరుద్యోగులు. ఆ నిరుద్యోగుల సమస్యను కూడా రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోకుండా ముఖ్యంగా వారికి అనుకూలమైనటువంటి వారు ఉన్నటువంటి మెయిన్ కోచింగ్ సెంటర్లకు సంబంధించినటువంటి వారికి సానుకూలంగా వ్యవహరిస్తున్నటువంటి తీరు కూడా నిరుద్యోగులు ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితుల్లో రానున్నటువంటి రోజులు ఇదే పునరావృతం అయితే రాష్ట్ర ప్రభుత్వానికి తీవ్రమైనటువంటి వ్యతిరేక పవనాలే, ఇబ్బందికరమైనటువంటి పవనాలే ఉంటాయి. అది బీజేపీకి సానుకూలంగా మారే అవకాశం ఉందనే అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది.